అట్లాగే బడ్కాపూర్ గ్రామ చర్చ జరుగుతుంది బయట. అది ఇంకో రూపం తీసుకుంటది. మావోయిస్ట్ భావజాలం అనేది ఇది ఒక మన భారతదేశ సిద్ధాంతం కాదు, ఇది ప్రపంచవ్యాప్త సిద్ధాంతం ఇది. కాబట్టి ఇవాళ మావోయిస్ట్ పార్టీ ప్రజల లోపలనే ఉంది, ప్రజల లోపల పనిచేస్తుంది. ప్రజలకు మావోయిస్ట్ పార్టీ ఇంకో రూపం తీసుకుంటుంది. తుపాకులు పట్టుకోండి ఏం లేదైతే అందరు తుపాకులు పట్టుకుని ఉన్నారా? ప్రజల్లో ఉండి కూడా పనిచేస్తుంది, రకరకాల రూపాల్లో కూడా పనిచేస్తారు ఎవరైనా కావచ్చు. కాబట్టి ఇవాళ మనం ఇవాళ 40 సంవత్సరాల తర్వాత అనేక రకాల, ఎందుకంటే ఒక వయసు పెరిగింది, అనారోగ్య సమస్యలు కూడా వచ్చింది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పార్టీలో కూడా సంక్షోభం వచ్చింది. అట్లాగే కగారు దాడి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కూడా అనేక నష్టాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకొని కొంతమంది వెనుకకు రావడం జరుగుతుంది. అయితే వెనుకకు వచ్చినా కూడా రేపైనా కూడా మనం ప్రజల కోసం ఉండాలి, మన చేతనైన కోసం పనిచేయాలి, అన్యాయం చేయొద్దు. కొన్ని విలువలతో ఉండాల్సిన అవసరం ఉన్నది, విలువలతో బ్రతకాల్సిన అవసరం ఉన్నది. ఒకరిని దోపిడీ పీడించుకొని తినాల్సిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడి బతకాల్సిన అవసరం ఉన్నది. నలుగురు సహాయం చేయాలి. ఎందుకంటే ఇవాళ తెలంగాణ వచ్చింది, ఇవాళ 2014 లోపల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మన రాష్ట్రం అంటే ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత ఇప్పుడు తెలంగాణ 2014లో ఏర్పడ్డది. అప్పుడు ఏంటిది, నీళ్లు నిధులు నియామకాలని ఉద్యమం నడిచింది. అనేక వర్గాల ప్రజలు కొట్లాడడం ద్వారా తెలంగాణ వచ్చింది. అనేక మంది, దాదాపు ఒక 1200 మంది బలిదానం చేసుకోవడం ద్వారా తెలంగాణ వచ్చింది. పోరాటం లేకుండా రాలేదు. ఎవరో ఒకరు కొట్లాడితేనే కాదు, అన్ని వర్గాల ప్రజలు, సబండ వర్గాలు తెలంగాణ వ్యాప్తంగా అట్లా ఒత్తిడి చేయడంతో పార్లమెంట్ లోపల చట్టం చేయాల్సిన, తీర్మానం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి ఆత్మ బలిదానం చేయకపోతే, పోరాటం చేయకపోతే తెలంగాణ రాకనపోయేది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కొట్లాడడం ద్వారానే తెలంగాణ వచ్చేది. కాబట్టి ఇప్పటికైనా కూడా మనం, మీరందరూ కూడా మన గ్రామస్తులైనా కావచ్చు, ఇతర గ్రామస్తులైనా కావచ్చు, తెలంగాణ ఎక్కడైనా కూడా మనం మన సమస్యల కోసం మన గ్రామస్తులందరూ ఐక్యంగా ఉండాలి, సంఘటితంగా ఉండాలి. పార్టీలు వేరు, ఎన్నో పార్టీలు ఉంటాయి, కానీ గ్రామం అభివృద్ధి కావాలనుకున్నప్పుడు, ఆ ప్రాంతం అభివృద్ధి కావాలనుకున్నప్పుడు అందరు ఐక్యంగా కొట్లాడడం ద్వారానే ఏదైనా సాధించుకోవచ్చు. నాది కాంగ్రెస్ పార్టీ, నాది బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే అట్లా సమస్యల పరిష్కారం కావు. మనం మన ప్రజా గ్రామం అభివృద్ధి కావాలనుకున్నప్పుడు గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఐక్యంగా ఉండాలి, రాజకీయాల కోసం కాదు కదా. కాబట్టి అన్యాయం ఎక్కడ జరిగినా మనం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ నేను ఈ గ్రామానికి 40 సంవత్సరాల తర్వాత రావడం అనుకున్నప్పుడు నాకు కూడా సంతోషంగా ఉన్నది, మిమ్మల్ని అందరూ కలుసుకోవడం కూడా సంతోషంగా ఉన్నది కదా. ఇంతకాలం తర్వాత మిమ్మల్ని అందరూ ఇట్లా కలుసుకుంటే ఎప్పుడు అనుకోలే, అయితే ఏ క్షణం ఎప్పుడు చచ్చిపోదాం అనుకున్నా ఇంతకాలం అయితే. అనేక సార్లు పార్టీలో పనిచేస్తున్న క్రమంలో అనేక ఎన్కౌంటర్స్ జరిగినాయి, త్రుటిలో కూడా ఎన్నో తప్పించుకున్నాం, అయినా చనిపోలే. ఎందుకు? ప్రజల మద్దతు ఉంది కాబట్టి ఇంతకాలం బతికినాం. మావోయిస్ట్ పార్టీకి ప్రజల మద్దతు ఉన్నది కాబట్టి, ప్రజల లోపల పనిచేసింది కాబట్టి, నాకంటే ముందు కావచ్చు, నా తర్వాత వెనకొచ్చిన కూడా ఎంతోమంది అమరులైంది. చంద్రబాబు కూడా అమరుడైండు, మల్లోజుల కోటేశ్వరరావు కూడా అమరుడైండు, బయ్యపు దేవేందర్ రెడ్డి అమరుడైండు, దగ్గు రాయలింగ అమరుడైండు. మొన్న సత్యనారాయణ రెడ్డి కూడా పెద్దపల్లి ఐటీఐ చదువుకుని కూడా మొన్న రాయపూర్లో పట్టుకొని తీసుకొచ్చి చంపేసిన ఆయన కూడా ఇక్కడ పెద్దపల్లి చదువుకున్నాడు, ఐటీఐ చదువుకున్నాడు. వీళ్ళందరూ కూడా నా మిత్రులే. కాబట్టి మీరందరూ కూడా ఈ సందర్భంగా మన గ్రామానికి వచ్చిన సందర్భంగా మీరందరూ రావడం, కలవడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా గ్రామానికి రావడం, పోవడం చేస్తా, మీ అందరితో కూడా కలిసి ఉంటా. మనం ఏ సమస్యల మీద కూడా ప్రజల సమస్యల కోసం కొట్లాడడానికి మనందరూ సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే నేను 40 సంవత్సరాలు పనిచేసిన అంటే కమ్యూనిస్ట్ రాజకీయాలు పోవు, ఎర్రజెండా కదా. ఇది విడిచిపెట్టుకుంటే పోతుందా? మన మనసులో ఉన్నది పోతుందా? చచ్చినా పోదు. నేను చెప్తున్నా, మనం ఒక సిద్ధాంతం కోసం, ఒక ఆశయం కోసం పనిచేసినాం కాబట్టి దానికోసం మన శక్తి మేరకు ఆ ప్రజల పక్షాన ఉండి ఉండాల్సిన అవసరం ఉన్నది. మన ఆరోగ్యం ఎంత సహకరిస్తే అంత పనిచేద్దాం, ఉందాం, ప్రజల మధ్య ఉందాం, చట్ట ప్రకారం పనిచేద్దాం, చట్టం లోబడి పనిచేద్దాం. కానీ కొందరు అరే ఈయన బూర్జువా పార్టీలో చేరుతాడా, కాంగ్రెస్లో చేరుతాడా, బీజేపీలో చేరుతాడా, బీఆర్ఎస్లో చేరుతాడా అనేది కూడా ప్రశ్నలు చేస్తున్నారు, అడుగుతున్నారు, విలేకరులు అడుగుతున్నారు, వీళ్ళందరూ అడుగుతున్నారు. అయితే నేను ఇంతకుముందు బయటకు వచ్చిన తర్వాత కూడా విలేకరులు అడిగిండ్రు. నేను అప్పుడే చెప్పిన, నాది కమ్యూనిస్టు రాజకీయమే, ఏ బూర్జువా పార్టీలో చేరే ప్రసక్తి లేదు, అలాంటి ఆసక్తి కూడా లేదు నాకు. ఇప్పుడు నాకు 60 సంవత్సరాలు వచ్చినాయి. అయితే ఈ టైంలో కూడా ఇంకో పార్టీలో పోవాల్సిన అవసరం నాకే ఉన్నది, నా రాజకీయం నాకే ఉన్నది అయితే కదా. నమ్మిన సిద్ధాంతం కోసం మన శక్తి మేర ఏ మేరకు మనకు సహకరిస్తే, ఆరోగ్యం సహకరిస్తే ఆ మేరకు మనం పనిచేస్తాం. కాబట్టి ఈ విషయాలు మీరు దృష్టిలో పెట్టుకొని అందరికి కూడా నమస్కారం చెప్తూ, మీరు కూడా అందరికి కూడా మీరు వచ్చినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ కూడా నమస్కారం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.